గోశాలలో పశువులు చనిపోకపోయినా గోశాలలో పశువులు చనిపోయా బాధపడుతున్నా ఇరవై ఇరవై రెండు చనిపోయి ఉండొచ్చు కొన్ని సహజంగా మరణించే ఆవులు ఉంటాయి ఆరోగ్యం బాగాలేకుండా కొన్ని ఉంటాయి వృద్ధాప్యం వచ్చిన ఆవులు చనిపోతా ఉంటాయి ఏ ఇండ్లలో మనుషులు చనిపోవట్లేదా ఆవులు చనిపోవా టీటీడీ నిర్లక్ష్యం అయితే లేదు నూటికి నూరు పాలు నేను జపగలదు ధైర్యంగా గోశాల దాదాపు ఇప్పుడు వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఐదు ఆవులు ఉన్నాయి రెండు చనిపోయే అవకాశాలున్నాయి మా ముసలితనంలో జబ్బు వచ్చి చనిపోయే ఉన్నాయి మనుషులు కూడా అటాక్ వస్తా ఉంది బాగుండే మనుషులకు కూడా జబ్బులు వస్తున్నాయి మనుషులు చనిపోవడం లేదా కర్ణాకర్ రెడ్డి గారు వంద గోవులు మూడు నెలల్లో చనిపోయిందని చెప్పారు కళ్ళతో చూస్తున్నారా ఎక్కడ చనిపోయినాయి ఎలా చనిపోయినాయి ఒక్క గోవు ఒక్కటే పొనమూరు నుంచి వచ్చిన గోవు అనారోగ్య రీత్యా చనిపోయింది కరుణాకర్ రెడ్డి గారు మీరు రండి ఆధారాలతో రండి మా దగ్గర ఉంటే ఆధారాలు మేము చూపిస్తాం దాదాపు ఈ మూడు నెలల కాలంలో ఏ గోశాలైనా సరే మీ హయంలో గాని ఇప్పుడు గాని అనారోగ్య కారణాలతో గోవులు మరణించడం సర్వసాధారణం జనవరి ఫిబ్రవరి మార్చి వేల ఇరవై మూడు గోవులు చనిపోయాయి జనవరి ఫిబ్రవరి మార్చి మూడు గోవులు చనిపోయాయి పోయిన సంవత్సరం అంటే కొంత పీరియడ్ బిఫోర్ జూన్ ఉంది కొంత పీరియడ్ ఆఫ్టర్ జూన్ ఉంది సో మొత్తం అంతా నూట డెబ్బై తొమ్మిది గోల్ చనిపోయాయి యావరేజ్గా ప్రతి నెల యావరేజ్గా పదిహేను గోల్స్ చనిపోతాయి